ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, మరొక చిన్న కొటేషన్. చెప్పుడు మాటలు వినొద్దు, చెరపకురా చెడేవు. ఓకేనా డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మీ ఇద్దరి మధ్య వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, సో ఎవరైతే పార్ట్నర్స్ కానీ, ఎవరైతే బిజినెస్ పార్ట్నర్స్ కానీ, లేకపోతే కలిసి పనిచేస్తున్నారు, ఏదైనా కావచ్చు, ఏదైనా వర్క్ కావచ్చు, డ్యూటీ కావచ్చు, సంథింగ్ ఏదైనా కావచ్చు, బట్ మీ ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తి వచ్చారనుకోండి, ఖచ్చితంగా అది చెడిపోతుంది, అది కొలాప్స్ అవుతుంది. దయచేసి ఏదైనా ప్రాక్టికల్గా నీ కళ్ళతో చూస్తే కూడా నమ్మలేం. నీకు పక్కా ఆధారాలతో, పక్కా ఎవిడెన్స్తో ఉంటేనే నమ్ము. దయచేసి చెప్పుడు మాటలు వినొద్దు, చెప్పుడు మాటలు వినొద్దు. చెప్పుడు మాట వినటం ద్వారా లైఫ్లో లాస్ అవుతాం, లాస్ అవుతాం, లాస్ అవుతాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. చెప్పుడు మాటలకు దూరంగా ఉండండి, తర్వాత హ్యాపీగా ఉండండి. చెప్పుడు మాటలు వినొద్దు, అది ఏదైనా కావచ్చు. ఓకే.